నమస్తే అందరికీ, స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. ఇవాళ మేమంతా ఎక్కడికి వచ్చామో తెలుసా? మ్యాంగో ట్రీస్ అంటే మామిడి చెట్టు తోట ఉంటుంది కదా, సో ఆ తోట దగ్గరకు వచ్చాము. వచ్చి మేమంతా ఇక్కడ భోజనం చేసుకొని తిందాం అనుకుంటున్నాం మా ఫ్యామిలీ మొత్తం, అంటే చిన్న పిల్లలు పెద్దలు అంతా కలిసి. ఇంకా ఇంటి దగ్గర నుంచి సామాన్లు అంతా మోసుకొని వచ్చి ఇక్కడ కట్ చేసుకుంటూ చేసుకొని తింటున్నాము. ఇక్కడ మా అత్త తిని పేరు రేణుక, మా మామ వైఫ్. సో ఈరోజు వంటలు అంతా చేసేది తినే. ఫస్ట్ దీనికి మేము ఏమేమి చేసుకోవాలనుకున్నామంటే మజ్బూస్లోకి వచ్చేసి డక్కూస్, అలాగే కొంచెం పచ్చిమిరప కారం చేస్తారు దీనికి ఫేమస్గా. ఇది రెసిపీ వచ్చేసి కువైట్లో ఫేమస్. సో తను కువైట్లో ఉంది కాబట్టి తనే చేస్తుంది ఈరోజు రెసిపీ. మేము మొత్తం ఓవరాల్గా 4 kgs chicken తీసుకున్నాము. చికెన్ వచ్చేసి పెద్ద పెద్ద పీసెస్గా కొట్టించుకున్నాము ఇలా. అది ఉప్పు పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకుంటున్నాం. ఇంకా ఇంగ్రీడియంట్స్ అంతా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద బాండీలు పెట్టుకున్నాం. అక్కడే మామిడి తోటలో ఏం చేసామంటే అక్కడే చుట్టుపక్కల ఉన్న కట్టి పుల్లలు ఉంటాయి కదా, మామిడి చెట్టు పడిపోయినవి. సో ఆ కట్టి పుల్లలతోనే మేము పొయ్యి అనేది వెలిగించుకున్నాము. ఇంకొక బాండిల్ పెట్టుకొని ఒక పెద్ద అండలాగా తీసుకొని వెళ్ళాము ఇంటి దగ్గర నుంచి. దాంట్లోనే ఇట్లా ఆయిల్లో బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, సో ఆ మసాలాలు అంతా వేసాము. ఇక్కడ మా చెల్లి మాట్లాడుతుంది, ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అలాగే పెడతాను, కంటిన్యూ చేయండి.
అంతా అందరూ వచ్చింది.
ఏం వంట చేస్తా ఉంటారు ఫ్రెండ్స్?
ఈరోజు మచ్చి పులుసు చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము.
అందుకే భయంగా ఇలా తింటాం లేదని ఇందా చెప్పలేం.
ఇంకా అక్కడ మామిడి తోటలోనే ఒక మ్యాంగో కోసుకొని అందరం పగలగొట్టుకొని తింటూ ఉన్నాము. ఇంకా రెసిపీలోకి వచ్చామంటే కొంచెం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకొని సన్నగా అవి దాంట్లో వేయించుకోవాలి. దీనికి నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. సో నెయ్యి కూడా మేము యాడ్ చేసేసాం. కువైట్లో వచ్చేసి మజ్బూజ్ అంటారు, మన ఇండియాలో చికెన్ మండిలాగా అది.
చెప్ప ఫ్రెండ్స్, ఎవరు ఫ్రెండ్స్?
బాగా చేస్తుంది కానీ రాదు. మా అత్త మేనత్త.
ఈమె మా మేనత్త,
నువ్వు బాగున్నావు కొంచెం జడ మంచిగా సేమ్ ఇద్దరు డిటో ఉన్నట్టున్నారు ఫ్రెండ్స్.
ఈమె రజనీ ఫ్రెండ్స్, ఈమె రజనీ కూతురు ఫ్రెండ్స్. ఇక్కడ బిర్యానీ చేస్తా ఉంటే ఆడొచ్చి అన్నం తెచ్చుకుంది ఫ్రెండ్స్, వైట్ రైస్. కట్లు ఈడుండే మాడి కట్లు ఏరుకున్నాం ఫ్రెండ్స్ మేము. అవును ఫ్రెండ్స్, ఈమె మా అమ్మ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు వీళ్ళు చూడండి.
వెజ్ వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు.
వేడి వేడి ముద్ద ఆవకాయ.
అన్నము పప్పు.
10 తల్లుల 10 పిల్లల తల్లి ఫ్రెండ్స్ ఇవా.
ఇంకా పోయి పెట్టేస్తాం.
ఇంకా రెసిపీలోకి వచ్చామంటే ఇంకా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంట్లోనే చేసుకోవాలి ఫ్రెష్గా, అదే బాగుంటుంది. సో దాన్ని కూడా బాగా వేయించుకున్నాము. అది పచ్చివాసన అంతా పోయిన తర్వాత టమోటాలు కూడా ఒక 2 టమోటాస్ తీసుకొని 4 kgsకి 2 టమోటాస్ చాలు. సో అది కట్ చేసుకొని బాగా వేసుకున్నాము. ఇది కూడా బాగా వేగాలి.
ఈ సైజులో ఉండాలి ఫ్రెండ్స్ చికెన్ ముక్కలు.
చికెను వేసేస్తున్నాం.
చికెన్ ఈ సైజ్ లో ఉండాలి ఫ్రెండ్స్.
మీరు దీనికి 1 మిలియన్ లైక్స్ ఎట్టైనా కొట్టేయండి ఫ్రెండ్స్. గెంటి లేదు ఫ్రెండ్స్ మా ఇంట్లో.
1 మిలియన్ వద్దు ఫ్రెండ్స్, ఒక 100 లైక్స్ వస్తే చాలు ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త గంట కొనుక్కుంటాం మేము.
మా ఇంట్లో కొత్త గంట ఉంది ఫ్రెండ్స్, మేమే తీసుకురాలేదు.
కాదు, మేము ఈ మసాలాలన్నీ డిఎం చేస్తుంటాం ఫ్రెండ్స్, చూసుకోండి ఎంత క్వాంటిటీలన్నీ డిఎం ఉంటాయి.
డిఎం కాదు ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో.
డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాం ఫ్రెండ్స్. అన్ని మసాలాలన్నీ క్వాంటిటీస్తో సహా ఉంటాయి ఫ్రెండ్స్.
మా అత్తయ్యని మాత్రం అడగకండి ఫ్రెండ్స్.
మా అత్తయ్య ఒకసారి చేస్తే ఇంకోసారి రాదు అది.
ఫ్రెండ్స్ ఇది కలపలేం ఫ్రెండ్స్, ఈ టెంట్ ఇరిగిపోతాను ఫ్రెండ్స్. డబ్బా చెప్పినావా?
తగినంత ఉప్పు అని అర్చాలి తను వేసినప్పుడు తగినంత.
ఉప్పు తగినంత వేసేస్తారు.
ఉప్పు తగినంత వేసేస్తాం.
వేసేయాలంటే చెప్పనండి, వేసేయాలంటే చెప్పండి.
ఇప్పుడు కానీ
దబర కూడా తెచ్చిన.
అంత పోయాలా ఫ్రెండ్స్?
అవును ఫ్రెండ్స్.
మేము క్వాంటిటీ అంతా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాం ఫ్రెండ్స్.
నాకు తెలియదు ఫ్రెండ్స్. అట్లా వీడియో రీల్ బెసెండ్
ఆచి చిల్లీ పౌడర్
వేసేయి
ఇట్లు రీల్ చేయకూడదు. 4 కేజీలు కానీ ఫ్రెండ్స్, ఇంకా పడుతుందేమో ఫ్రెండ్స్.
కర్రీ పౌడర్ ఫ్రెండ్స్.
అది చూపిస్తా.
ఇది ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్, ఇది కువైట్లో మాత్రమే దొరుకుతుంది ఫ్రెండ్స్.
కువైట్లో మాత్రమే దొరుకుతుంది. మా మేనత్ అక్కడే ఉంటుంది ఫ్రెండ్స్, కాబట్టి ఎత్తుకొని వచ్చింది ఫ్రెండ్స్.
చందు వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నువ్వు ఎత్తుకోమ్మ మౌని.
వీడియోలో
ఇట్లా
ఇట్లమ్మా
చెన్నై వారి
కొంచెం
పెప్పర్ పౌడర్
పెప్పర్ పౌడర్
మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇలా వంట చేసుకొని అందరం తినాలి అని చెప్పి. ఫైనల్గా ఈ రోజుకి నెరవేరింది. ఫస్ట్ లేడీస్ అంతా వచ్చి మా అమ్మ అంతా చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా మామ వాళ్ళు మా తమ్ముడు వాళ్ళంతా లేట్గా వస్తారు, వాళ్ళంతా షికార్కి వెళ్ళినారు బయటికి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చికెన్ అంతా వేసిన తర్వాత దాన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ చికెన్ రెసిపీలో వచ్చేసి స్పెషాలిటీ ఏమిటంటే చికెన్ అంతా బాగా ఉడికిన తర్వాత చికెన్ మొత్తం బయటికి తీసేసుకోవాలి. బయటికి తీసుకున్న తర్వాత రైస్ వేసుకున్నామంటే బాగుంటుంది. ఆ చికెన్ బయటికి తీస్తాం కదా, దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ రెసిపీ మొత్తం మీకు వీడియో చూపిస్తాను. ఇప్పుడు తీస్తున్నారు చూడండి వీడియోలో. అలా మొత్తం అన్ని పీసెస్ అన్ని బయటికి తీసుకోవాలి.
వేసి చికెన్ మసాలా అంతా
ఫస్ట్ చూపిక.
మొత్తం వేసేలా
చాలే.
నా ఫోన్లో.
ఇక్కడ మేము 3 kgs rice తీసుకున్నాము. 3 kgs rice కొలుచుకున్నాము గ్లాస్తో, ఒక గ్లాస్తో. అట్లా ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాము.
ఇదో
ఆ మౌన వీడియో తీద్దామని వద్దు.
నీకు రజనీ
ఆ పెద్దమ్మని చూసి
ఇందాక తీసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్లోకి వచ్చేసి ఫస్ట్ చికెన్ మసాలా ఒక ప్యాకెట్ మొత్తం వేసుకోవాలి. ఇది 4 kgs చికెన్కి. అలాగే మిగిలిన బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి కొంచెం వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరప్పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. మాకు ఇక్కడ పెద్ద గిన్నె లేదు కాబట్టి ఆ గిన్నెని ఇట్లా పైకి అంటున్న వీడియో చూపిస్తాను అలాగా అంటున్నాను. అది మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది. కొంచెం ఆయిల్, ఎందుకంటే ఈ మిరప్పొడి అంతా దానికి పట్టేదానికి కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ బయటకి ఎట్లే
ఇది ఎట్లుంది తెలుసా ఫ్రెండ్స్?
ఇంత సరిపోతా సరిపోదా ఆలోచన కానీ మాకు.
ముస్లిమ్స్ వాళ్ళు బిర్యానీ చేస్తారు కదా, అట్లుంది ఫ్రెండ్స్.
ఇది చూడండి ఫ్రెండ్స్, తినేసి నాకు చెప్తాం ఫ్రెండ్స్.
ఇంతకీ బాగుందా బాగాలేదా చెప్పండి ఫ్రెండ్స్.
చూసే బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు దించేసామా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, ఉడికిందేమో చూడు ఫ్రెండ్స్.
ఇంతసేపు చూడు,
ఓమ్మో
ఇలా తీసి ఇలా పట్టుకొని
వాటిలో తొక్కుపోయావా పక్క?
స్టార్ట్.
వాళ్ళు చేస్తారు చూడు ముస్లిమ్స్ వాళ్ళు.
ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్కి ఇప్పుడు మేము రెడీ చేసుకుంటున్నాము. దీనికి కొంచెం మీడియంగా మంట ఉండాలి. సో దానికోసమే మంట అంతా పెడతా ఉంది. ఒక పెద్ద బాండిల్ తీసుకొని ఆ బాండిల్లో 1 లీటర్ ఆయిల్ వేసుకున్నాం మేమైతే 4 kgs చికెన్కి. బిర్యానీ అంటేనే బ్రౌన్ ఆనియన్స్ కదా, so first brown onions fry చేసేసుకుందాం అని చెప్పేసి ఆయిల్లో ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని వేసేసుకున్నాము. ఎందుకంటే నెక్స్ట్ చికెన్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేసుకోలేము కదా, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో దానికోసమే ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ అంతా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం. నెక్స్ట్ చికెన్ వేసుకున్నాం. అటు సైడ్ చూడండి మా అమ్మ మా చెల్లెలు ఎట్లా కూర్చొని ఉండారు పడుకొని సాపేసుకొని. అలా నేచర్, విలేజ్ నేచర్ చాలా బాగా ఉంటాయి. ఇంకా గాలి ఎక్కువ రాలేదు ఆ రోజు, చెమట ఎక్కువ పడతా ఉన్నింది.
ఇటు చూడండి.
కూర్చొని మేము అక్కడ చూస్తూ ఉంటే మా మా అక్క వచ్చేసి చూడు చికెన్ కోసం ఎలా వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి వీడియో తీస్తూ ఉంది. నిజంగానే అది చూస్తూ ఉంటే తినాలనిపించేసి మేము రెడీ కాకముందే అయిపోతుంది కదా, దాంట్లో ఒక పీస్ తీసుకొని తింటానే ఉన్నాము.
చికెన్ లాక్కొని లాక్కొని తింటాండారు ఫ్రెండ్స్.
నువ్వు పెట్ట ఉరినట్ట.
నువ్వు కూడా నువ్వు అలాగా
వద్దు నాకు ఇదే కావాలి. వాళ్ళ అత్త ఇచ్చింది.
మేమంతా ఇంత కష్టపడతా ఉంటే ఇప్పుడు అంతా స్టైల్గా ఒప్పుకుంటా వస్తూ ఉన్నారు. చూడండి అందరు ఇప్పుడు వచ్చేసిన ఫైనల్గా. ఇంకా ఒక పెద్ద ఇస్తరాకు తీసుకొచ్చుకున్నాం మేము. అక్కడే తోటలోనే అరిటాకు తోట కూడా ఉంది పక్కనే. సో అక్కడి నుంచి ఒక అరిటాకు కోసుకొని వచ్చి అందరం అక్కడే కూర్చొని బాగా తింటూ ఉన్నాము. తమ్నెల్ కోసం మా అన్నోళ్ళు ఇట్లా ఫోటో ఇస్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా బిర్యానీ అలాగే చికెన్ మొత్తం రెడీ అయిపోయేసింది. ఇంకా అరిటాకులో కూర్చొని అందరం తింటూ ఉన్నారు. వాళ్ళంతా ఒక అరిటాకులో తిన్నారు, మేమంతా ఒక పెద్ద ప్లేట్లో తీసుకొని తిన్నాము. చాలా బాగుండిందండి. ఇట్లా అయితే ఇయర్లీ ఒక 2-3 టైమ్స్ అయినా ఇలా ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయ్యేసి చేసుకొని తినాలి. అప్పుడే బాండింగ్స్ అవంతా రిలేషన్ అంతా పెరుగుతూ ఉంటుంది ఎక్కువగా.
కింద పెట్టుకున్నది
కింద పెట్టు ఆకు.
తెలీదు.
రేణుకా ఇంకా అన్నం
అందరు సూపర్ అని పెట్టండి, వీడియో చేస్తుంది. సూపర్ అని పెట్టి మావా.
చాలు. మా అత్తమ్మ మజ్బూజ్ రైస్.
వావ్ అనాల.
పీస్ లేని ఫస్ట్.
మీరు ఎట్టున్నారు తెలుసా వాళ్ళు తింటారు.
అదేంటి
అందరూ చేత పట్టుకోండి.
అది కూడా అదే వద్దని
రెండు ఉన్నాయి.
నువ్వు వెనక్కి ఇట్లా ఇదిక్కిరారు నువ్వా?
రెడీ. పృథ్వీ అనాలా జరుగు మా వెనక్కి.
తీసే
మౌను
క్లోజ్ అప్పా.
కానీ నోట్లో పెట్టుకో మావా.
ఈరోజు ఫేమస్ యూట్యూబ్ లో ఫేమస్ అవుతాడు.
మౌనికి మౌని
దాంట్లో ఇంకా అందుకా
అవును.